హాస్యబ్రహ్మ బ్రహ్మానందం గారు 1000కి పైగా చిత్రాలలో నటించి తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. కెరియర్లో కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అలరిస్తున్నారు. బ్రహ్మానందం గారికి ఇద్దరు అబ్బాయిలు. పెద్దబ్బాయి గౌతమ్ హీరోగా అందరికీ సుపరిచితమే. చిన్నబ్బాయి సిద్ధార్థ్, తను బిజినెస్ రంగంలో ఉన్నారు. అయితే సిద్ధార్థ్కి కూడా మ్యారేజ్ అయింది. డాక్టర్ ఐశ్వర్యతో సిద్ధార్థ్ వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ కపుల్ కూడా పండంటి బిడ్డకి జన్మనిచ్చారు. ఈ విషయం రీసెంట్గా ఉపాసన కొణిదెల వల్ల బయటకు వచ్చింది. సండే రోజు బ్రహ్మానందం అంకుల్ ఇంట్లో ఆయన ఫ్యామిలీతో కలిసి లంచ్ చేశాము అంటూ బ్రహ్మానందం గారి ఫ్యామిలీతో కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు ఉపాసన. ఆ ఫొటోస్లో సిద్ధార్థ్ చిన్న బేబీని ఎత్తుకొని ఉన్నారు. పాప బాబా అనేది తెలియదు కానీ బ్రహ్మానందం గారు మరోసారి తాతగా అయ్యారు. ఉపాసన షేర్ చేసిన ఆ ఫొటోస్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్లో రామ్ చరణ్ లుక్ కూడా నెటింట్లో వైరల్గా మారింది. ఉపాసన షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.